మనం ఈ టిష్యూస్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి నేను మిమ్మల్ని అడుగుతాను.
హ్మ్.
Male to female, female to male.
అవును. యాహ్!
ఇది చాలా ఎక్కువ జరుగుతుంది నౌ డేస్.
యెస్. యెస్.
అంటే maybe if they are trans genders it is okay.
ఆ!
But అలా కూడా కాకుండా ఆహ్, it is on based on own interest వాళ్ళు చేంజ్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. అవును.
అసలు మీరంటే అలా చేంజ్ అయినప్పుడు మీ దగ్గరికి సర్జరీ కోసం వస్తే మీరు విత్ గైనిక్ చేస్తారా? ఎలా చేస్తారా ఆ సర్జరీని అసలు?
సో, దీంట్లో కూడా there are different types ఉంటాయండి.
హ్మ్.
అంటే upper body surgeries and bottom surgeries అని చెప్తాము.
Okay.
So, upper body surgeries అయితే ప్లెయిన్‌గా only plastic surgeon can do.
హ్మ్.
దాంట్లో ఏముంటుంది అంటే ఇప్పుడు మేల్ టు ఫీమేల్ చేయాలనుకోండి. So, male chest to female chest చేయాలి కనుక ఇంప్లాంట్స్ పెట్టడము, లేదు అంటే ఇట్లాగా ఫ్యాట్ గ్రాఫ్టింగ్ చేసి బ్రెస్ట్ వాల్యూమ్ పెంచడము ఇట్లాంటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
Same opposite female to male చేయాలంటే ఆ బ్రెస్ట్ వాల్యూమ్ తగ్గించేసేయాలి.
హ్మ్.
సో, అది కూడా మేము చేస్తాం. కానీ కిందకొచ్చేసరికి బాటమ్ సర్జరీస్ అనేవి చాలా కాంప్లెక్స్ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే అది ఒక్క ఆర్గన్ కాదు. ఇప్పుడు దాంట్లో మనం యూట్రస్‌ని చూసుకోవాలి, తర్వాత వెజైనాని చూసుకోవాలి, మేల్స్‌లో అంటే టెస్టిస్‌ని చూసుకోవాలి, పీనైల్ ఆర్గన్‌ని చూసుకోవాలి. So, it is re reproductive plus urinary organ plus something plastic related.
హ్మ్.
So, ఈ మూడు టీమ్స్ కలిపి we have to do. So, it is like a very complex surgery and జనరల్‌గా ఒక రీకన్‌స్ట్రక్షన్‌కి sometimes it takes up to like seventeen, sixteen hours అట్లా కూడాను.
అబ్బా! Male to female okay. Female to male అంటే వాళ్ళకి మరి what about uterus అండి?
సో, ఫీమేల్ టు మేల్ చేస్తున్నప్పుడు డెఫినెట్‌లీ మనం రీప్రొడక్టివ్ ఆర్గన్స్ తీసేసేయాలి.
ఓకే.
యూట్రస్ అయినా కానీ, ఓవరీస్ అయినా కానీ రెండు మొత్తం తీసేసాకే then we can proceed to the outer surgery.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనం అది ఉంచి బయట సర్జరీ చేసామనుకోండి, వాళ్ళకి కంటిన్యూయస్‌గా ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ అవుతూ ఉంటుంటే ఆ బయట ఆర్గన్ పని చేయదన్నమాట.
ఓకే. అంటే జనరల్‌గా can you explain అసలు ఎలా చేస్తారు ఆ సర్జరీని?
సో, ఇవి కూడా కాస్త కాంప్లెక్స్ అండి. సో, ఇప్పుడు మేల్ టు ఫీమేల్ చేయాలనుకోండి, మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళది టెస్టికల్స్ ఏవైతే ఉంటాయో వాటిని తీసేస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
Then ఆ పీనైల్ స్కిన్ ఏదైతే ఉంటుందో దాన్నొకటిని మనం సేవ్ చేసి లోపల ఉన్న ఆర్గన్‌ని ఇన్వర్ట్ చేసేస్తామన్నమాట.
ఓకే.
అంటే దాంట్లోంచి యూరినరీ ఏరియా ఏదైతే ఉంటుందో, బ్లడ్ వెసెల్స్ ఏముంటాయో వాటినన్ని లోపలికి తోసి సెపరేట్ ఓపెనింగ్ లాగా క్రియేట్ చేస్తాము.
ఓకే.
ప్లస్ మళ్ళీ కింద వెజైనా రీకన్‌స్ట్రక్షన్‌కి మళ్ళీ ఇంకొక సెపరేట్ ప్రొసీజర్ ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి అడిక్వేట్ స్కిన్ ఉంది, వాళ్ళకి టిష్యూ బానే ఉంది అంటే లోకల్ ఏరియాతోటే మనం చేసేయొచ్చు.
హ్మ్.
లేదు అంటే మళ్ళీ మనకి వేరే చోట నుంచి టిష్యూ తీసుకోవాలన్నమాట. అంటే తొడ నుంచైనా, చేతి నుంచైనా తీసుకొని then అది వెజైనా ఒక ట్రాక్ట్ లాగా మనం క్రియేట్ చేయాల్సొస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే మేల్స్ అనుకోండి, మేల్ టు ఫీమేల్ చేయాలి ఆర్ ఫీమేల్ టు మేల్ చేయాలి అంటే అప్పుడు మనం ఏం చేయాలంటే వాళ్ళకి డెఫినిట్‌గా బయట నుంచి మనం టిష్యూ తీసుకోవాలి.
హ్మ్.
Because అక్కడ టిష్యూ ఉండదు to create a male penis.
హ్మ్. Okay.
So, అప్పుడు అగైన్ మళ్ళీ థై నుంచైనా, ఆర్మ్ నుంచైనా తీసుకొని దాంట్లో మళ్ళీ యూరినరీ ట్రాక్ట్ లాగా క్రియేట్ చేసి దాన్ని బాడీకి జాయిన్ చేస్తామన్నమాట.
హ్మ్.
అండ్ లోపల ఉన్న యూట్రస్ లేకపోతే ఈ ఓవరీది ఏ కెనాల్ అయితే ఉంటుందో అదంతా క్లోజ్ చేసేస్తాము.
హ్మ్.
So, this all takes like a long period, three to four surgeons ఉంటారు. అండ్ అప్పుడప్పుడు ఒక్క సిట్టింగ్‌లో అవ్వదిది. We need to do like two to three surgeries also for this.
okay. Oh!
త్రీ టు ఫోర్ సర్జరీసా?
హ్మ్.
అది ఆ ప్లేస్‌లో.
Yeah!
It is very painful process కదండీ!
డెఫినెట్‌లీ. సో, రికవరీ కూడా చాలా ఉంటుందండి.
Yeah! How much time it will take అండి అప్రాక్సిమేట్‌గా?
సో, సిక్స్ మంత్స్ అనుకోండి.
సిక్స్ మంత్సా?
హ్మ్.
బట్ నాకొక చిన్న డౌట్. దేవుడు ఎలా ఉన్నవాళ్ళని అలా ఉంచితేనే రకరకాల ఇన్ఫెక్షన్స్, పెయిన్స్, కాంప్లికేషన్స్ వస్తున్నాయి.
<chuckles> అవును. అవును.
ఇక్కడ మీరంతా రీక్రియేట్ చేస్తున్నారు వాళ్ళ బాడీలో ప్రతి పార్ట్‌ని కూడా.
అవును. అవును.
సో, అలా చేసిన వాళ్ళకి, వాళ్ళకి ఇంకా చాలా ఎక్కువ కాంప్లికేషన్సే ఉంటాయేమో?
Definitely. Definitely. And especially body part మీద కూడా డిపెండెంట్ ఉంటుందండి. ఇప్పుడు పైన బ్రెస్ట్ అనుకోండి, అది బయట ఏరియాకి అంత ఎక్కువ ఎక్స్‌పోజ్డ్ ఉన్నా లేకపోయినా మనకి క్లీన్ ఏరియా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు మనం కిందది రీకన్‌స్ట్రక్ట్ చేస్తున్నామంటే అక్కడ యూరినరీ ట్రాక్ట్, మనకి ఆహ్, మోషన్ ఎళ్ళే ట్రాక్ట్ అవన్నిటికి దగ్గరగా ఉంటుంది.
హ్మ్.
సో, అందుకే ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువుంటాయన్నమాట.
ఓకే.
సో, అందుకే అందరికి చేసే ముందు we give a counselling that మీరు చేయించుకునేది ఇంత పెద్ద సర్జరీ. దాని తర్వాత post op follow up period six months ఉంటుంది. మీరు దాంట్లో ఇవన్నీ చెయ్యాలి.
హ్మ్.
సో, వాళ్ళు అవన్నిటికి ఒప్పుకుని వాళ్ళు చేయగలిగితేనే then we go ahead with the surgery అన్నమాట.
హ్మ్. బట్ ఇవి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంటుందా? వీటిల్లో కూడా ఫెయిల్యూర్స్ ఉంటాయా?
సో, ఉంటాయండి. వీటిలో కూడా ఫెయిల్యూర్స్ ఉంటాయి. డెఫినైట్‌లీ ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఫెయిల్యూర్ రేట్ ఉంటుంది.
హ్మ్.
Because నేను చెప్పినట్టు ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువుంటాయి. సెకండ్లీ లాంగ్ ఫాలో అప్ ఉంటుంది. సో, మేము కరెక్ట్‌గా సర్జరీ చేసినా కానీ పేషెంట్ దాన్ని కేర్ తీసుకోలేదు అంటే then డెఫినిట్‌గా అది ఫ్లే ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక సర్జరీ మనం చేసి జస్ట్ ఒక వన్ వీక్‌లో కుట్లు తీసేస్తాము అట్లాంటివి ఉన్నాయంటే జనరల్లీ అందరూ ఓపిక పడి చేస్తారు.
హ్మ్.
బట్ సిక్స్ మంత్స్ వరకు వాళ్ళు అది కంటిన్యూయస్‌గా చేయాలి అంటే చాలా మంది అది చేయలేకపోతూ ఉంటారు.
హ్మ్. సిక్స్ మంత్స్ నిజంగానే కష్టం కదా!
యాహ్!
ఒక రెస్ట్ తీసుకోవాలి సిక్స్ మంత్స్ అంటే.
డెఫినైట్‌లీ.
ఏదైనా మనకి జనరల్‌గా ప్రెగ్నెన్సీ టైమ్‌లో ఒక ఫైవ్, సిక్స్ డేస్ రెస్ట్ తీసుకోమంటేనే ఇప్పుడొచ్చిన సర్జరీస్‌కి మాక్సిమం ఫైవ్ డేస్ సిజేరియన్‌కి.
హ్మ్. అవును. అవును.
ఆ ఫైవ్ డేస్‌కి అమ్మో! ఫైవ్ డేసా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటది.
అవును. అవును.
బట్ సిక్స్ మంత్స్ అంటే maybe it is very difficult.
yeah! So, six మంత్స్‌లో అంటే బెడ్ రెస్ట్ అనం కానీ ఎక్కువ హెవీ యాక్టివిటీస్ అంటే చాలా ఎక్కువగా వెయిట్ లిఫ్టింగ్ చేయడము, లేదంటే చాలా ఎక్కువగా ఏమైనా స్ట్రెన్యుయస్ అంటే ఇంట్లో సామానెత్తి చాలా ఎక్కువగా హెవీ వర్క్ చేసి చెమటలొచ్చేసేయడము అట్లాంటివన్నీ we don't allow.
హ్మ్. హ్మ్.
And definitely even sexual intercourse అవన్నిటికి కూడా we have to ask them to wait.
హ్మ్.
So, ఎంత మంచిగా కేర్ తీసుకుంటే అంత లాంగ్ లాస్టింగ్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్తాం. But definitely it's a very difficult task.
హ్మ్.
Six months అనేది it takes a lot of effort.
Yeah! Definitely. And వీళ్ళు వన్స్ ఈ సర్జరీ సక్సెస్ అయిన తర్వాత నార్మల్ మేల్ అండ్ ఫీమేల్ లానే ఉండొచ్చా?
Normal male and female లానే ఉంటారు. ఇన్ the sense that వాళ్ళకి ఎక్స్‌టర్నల్ జెనైటలియా ఫంక్షన్ అట్లా ఉంటుంది.
హ్మ్.
కానీ వాళ్ళకి ఇంటర్నల్ జెనైటలియా ఉండదు కనుక they can't have kids. వాళ్ళ హార్మోన్ లెవెల్స్ కూడా మేము బయట నుంచే we have to modify.
హ్మ్.
So, ఇవన్నీ మళ్ళీ సెపరేట్‌గా ఉంటాయన్నమాట.
ఓకే. మేబీ వాళ్ళకి ఏ రకంగా కూడా అంటే ఇప్పుడు మేల్ టు ఫీమేల్ అయిన వాళ్ళకి యూట్రస్ ఉండదు కాబట్టి అస్సలు ఎలా కూడా వాళ్ళు పిల్లల్ని కనడం అనేది పాసిబుల్ అవ్వదేమో?
హ్మ్. ముందు ఉండేది కాదండి. కానీ ఇప్పుడు రీసెంట్ అడ్వాన్సెస్‌తో we have an option.
ఆ! How అండి? ఎలా?
<chuckles> అవును. వినడానికే అది కాస్త అమేజింగ్ గా ఉంటుంది.
అదే నాకు అది సర్ప్రైజ్ లా అనిపిస్తుంది.
సో ఇప్పుడు ఎవరికైనా ఇట్లా పిల్లలు కనాలని ఉంది అంటే, వాళ్ళకి మేల్ అయినా ఫీమేల్ అయినా మేము ఏం చేస్తామంటే, ఫస్ట్ వాళ్ళకి ప్రొసీజర్ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ స్పర్మ్స్ అయినా ఎగ్స్ అయినా ఫ్రీజ్ చేస్తాం అనమాట.
Hmm.
సో ఇప్పుడు మీరు చాలా వినుంటారు, ఎగ్ ఫ్రీజింగ్ అని ఇప్పుడు బాగా ట్రెండింగ్, అది కూడా నడుస్తుంది.
చాలా వింటున్నాను. Yes yes
So something similar to that, sperms కూడా అట్లానే తీసి వాటిని ఫ్రీజ్ చేస్తాం అనమాట. ఫ్రీజ్ చేసి పెట్టి, then when they are ready to have kids, general గా మేము ఏం చేస్తామంటే, ఎవరికైనా సరోగేట్స్ అని ఉంటారనమాట. సో వాళ్ళ ఎగ్ ఆర్ వాళ్ళ స్పర్మ్ తీసుకుని దాన్ని మళ్ళీ ఫర్టిలైజ్ చేసి, వాళ్ళకే మళ్ళీ ఆ, ఇది ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసి, then through surrogacy they can have kids అన్నమాట.
ఓకే, సో చాలా టెక్నాలజీస్ ఇంతకు ముందు భగవంతుడు సృష్టించేవాడు మనుషుల్ని అని చెప్పేసి అంటున్నారు.
అవును. ఇప్పుడు
నో, ఇప్పుడు డాక్టర్స్ సృష్టిస్తున్నారు. Doctors can do anything అన్నట్లు ఉందండి పరిస్థితి.
యా, లక్కీలీ ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ అయింది. అండ్ ముందు మనం ఏమనుకునే వాళ్ళం, ఇట్లాంటివన్నీ యుఎస్ లో, యూరోప్ లోనే ఉన్నాయి అని. కానీ luckily in the last five six years ఇట్లాంటి టెక్నాలజీస్ మన ఇండియాకు కూడా వచ్చాయన్నమాట.
ఓకే, అండ్ బట్ అంటే ఇది వాళ్ళకి ఎవ్రీ టైం, అంటే వన్స్ ఇలా సర్జరీస్ చేయించుకున్న తర్వాత లైఫ్ టైం మొత్తం అంతా కూడా వాళ్ళకి ఇలా they can continue అండి?
Yeah, but as I said, every six months to one year వాళ్ళు ఫాలో అప్ కి వస్తూ ఉండాలి.
Okay
Because this is a very delicate area. So మనం చేసిన ఏరియాకి మళ్ళీ ఫాలో అప్ లో అప్పుడప్పుడు ఇలా కన్స్ట్రిక్షన్స్ రావడము, అంటే ఇప్పుడు ఫీమేల్స్ అనుకోండి, దానికి మనం ఒక ట్రాక్ లాగా క్రియేట్ చేస్తాం.
Hmm. Hmm. Hmm.
సో అది క్లోజ్ అయిపోవడము, అక్కడ ఏమైనా ఇన్ఫెక్షన్స్ రావడము, ఇట్లాంటివి చాలా కామన్ ఉంటాయి.
Okay
so definitely yearly once అయితే వాళ్ళు మా దగ్గరకు వచ్చి ఒకసారి చెకప్ చేయించుకుని, ఏమైనా అవసరం పడితే మళ్ళీ టాబ్లెట్స్, ప్రొసీజర్ చేయించుకుంటూ ఉండాలి.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.